హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. సంక్రాంతి పండక్కి అత్తయ్య వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోతున్నామండి. లగేజ్ తీసుకుని స్టేషన్కి అయితే వచ్చేసాము. కొన్ని రోజులు అక్కడ ఇక్కడ గడిపి మళ్ళీ ఇక్కడ రిటర్న్ అవ్వడం అనేది చాలా బాధ అనిపించింది. అయినా తప్పదు కదండి, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోక తప్పదు కదా. సో మేమైతే రిటర్న్ అయిపోయామండి. అలాగే అమ్మ వాళ్ళు మాకైతే బట్టలు పెట్టారండి. మా నలుగురికి కూడా బట్టలు పెట్టారు. మా హస్బెండ్, పాప, బాబు అయితే బట్టలు వేసుకున్నారు. నేను శారీ కదా, సో కట్టుకోలేకపోయాను. ఎందుకంటే ట్రైన్ జర్నీ కదా, ఇబ్బందిగా ఉంటుంది అనేసి డ్రెస్సే వేసుకున్నానండి. అలాగే అత్తయ్య వాళ్ళు కూడా నాకు శారీ పెట్టారు, అది కూడా నేను స్కిప్ చేసేసాను. అలాగే అత్తయ్య వాళ్ళ దగ్గర నుండి కొన్ని వస్తువులు అయితే నేను తెచ్చుకుంటానండి. ఎప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చినా కూడా కొబ్బరికాయలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా తీసుకొచ్చుకుంటామండి. ఎందుకంటే లిషమ్మ కొబ్బరికాయలు చాలా ఇష్టంగా తింటుందండి. సో పాపకి బాబుకి అనేసి పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే అత్తయ్య వాళ్ళు తీసుకున్నారండి. అలాగే 2 లీటర్స్ పాలైతే ఇచ్చారండి. కానీ 1 లీటర్ అయితే నేను వాడేసాను ఆల్రెడీ. అలాగే ఇవి గుమ్మడికాయలు అండి, చెట్టుకు కాసిన గుమ్మడికాయలు. అలాగే ఇవి చూసారా, కేరళ కొబ్బరికాయలు అంటారంటండి. చాలా పెద్దగా రౌండ్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ కొబ్బరికాయలు అయితే చాలా ఎక్కువే తీసుకొచ్చానండి. సో మీకు చూపించడానికి ఇవైతే పెట్టాను. అలాగే పండగ కోసం అత్తయ్య పిండి వంటలు అయితే చేశారండి. చూసారా, పాకుండలు అయితే చేశారు. అలాగే అరిసెలు కూడా చేశారండి. సో ఈ రెండు అయితే తీసుకొచ్చాను. అంటే వచ్చిన తర్వాత ఎక్కడో అక్కడ సర్దేస్తాను కదా, సో అలా సర్దాను అనమాట. సో లిషమ్మ కోసం అయితే ఈ బాస్కెట్ అనేది లిషి కోసం పట్టుకెళ్ళమన్నారు. సో ఈ బాస్కెట్లోనైతే తన ఐటమ్స్ అన్నీ వేసేసుకుంది. తన బ్యాంగిల్స్, అలాగే స్టిక్కర్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా వేసేసుకుందనమాట. సో జర్నీ అప్పుడు పిల్లలతో అయితే చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. కానీ మన వాళ్ళని చూడడానికి ఇబ్బంది అయినా పర్లేదని అనిపిస్తుంది. సో ఈ ఐటమ్స్ అయితే నేను మా అత్తగారింటి దగ్గర నుండి తీసుకొచ్చానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన వీడియోలు మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇంటికి వెళ్ళినప్పుడైతే చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారండి. అంటే అందరినీ ఒకేసారి మీట్ అవుతాం కదా, అందరూ కూడా అవైలబుల్లో ఉంటారు కదా పండగకి అయితే. సో అందుకనేసి చాలా హ్యాపీగా అనిపించింది. అందరినీ చూడడము, అందరితో కలిసి మాట్లాడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ సంక్రాంతి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Thank you for watching అండి. బాయ్.